ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరామచంద్ర ప్రభువు మారుతిని పిలిచి అయోధ్యకు వెళ్ళి మేము క్షేమముగా తిరిగి వచ్చుచున్నట్లు భరతునకు తెలుపుము అని పలికి ఆ శ్రీరామచంద్ర ప్రభువు లోకకంటకులైన రావణాది శత్రువులను జయించి సాటిలేని కీర్తి ప్రతిష్టలను పొందినాడు. అన్ని విధములుగా కృతకృత్యుడై మహాబల పరాక్రమశాలులైన మిత్రులతో కూడి వచ్చుచున్నాడు అని తెలుపుము. ఇంకను భరతుని స్వభావమును, ముఖ వైఖరిని, చూపులను, సంభాషణలను బట్టి అతని ఆంతర్యమును సమగ్రముగా గమనింపుము. ఎంతగా సుఖభోగములను అనుభవించుచున్నను తరిగిపోని సంపదలు గలది, రథాశ్వగజపదాది చతురంగ బలములతో సురక్షితముగా ఉన్నది, వంశ పరంపరగా వచ్చనిది అయిన మహారాజ్యము చేజిక్కినప్పుడు ఎవరి మనసైనా మారవచ్చును. పదునాలుగు సంవత్సరముల పర్యంతము రాజ్యాధికారమును అనుభవించుచున్న భరతుడు ఆ అధికారమునకు ఇంకనూ అర్రులు చాచుచున్నచో అతడు ఆ రాజ్యమును ఏలుకొనవచ్చును. నేను ఎక్కడైనను తాపస జీవనమును కొనసాగింపగలను. కపివర, భరతుని ఆలోచనలను నిశ్చయము చేసుకుని మేము ఆశ్రమము నుండి అయోధ్యకు ఎక్కువ దూరము రాకముందే నీవు త్వరగా ఇచ్చటికి తిరిగి రమ్ము అని శ్రీరామచంద్ర ప్రభువు వాయుసుతుడైన హనుమంతునితో పలికెను. శ్రీరాముని ఆదేశమును అందుకుని పిమ్మట మానవ రూపమును ధరించి ఆ హనుమంతుడు అయోధ్యాభిముఖుడై రివ్వున ఆకాశమున గరుత్మంతుని వలె ఎగిరెను.
గంగాయమునుల మధ్య భాగమును దాటి పక్షుల సంచార నిలవైన వాయుమార్గమున సాగిపోవుచు శృంగిబేరపురమును చేరిన వెంటనే ఆ మహావీరుడు గుహుని కలుసుకొని అనంతరము అతడు ఆ నిషాద రాజుతో ఇట్లు శుభవచనములు పలికెను. మహాత్మా, సత్యపరాక్రముడు, కాకుతస్థ వంశజుడు, నీకు ప్రాణమిత్రుడు అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వచ్చుచున్నాడు. ఆ ప్రభువు నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగెను. శ్రీరాముడు ఇప్పుడు భరద్వాజ ఆశ్రమమున ఉన్నాడు. ఆ మహర్షి యొక్క ఆజ్ఞానుసారము పంచమి నాటి రాత్రిని ఆ మున్యాశ్రమమునందు ఈరోజు గడిపి నీ కడకు రానున్నాడు. నీవు ఆ స్వామిని దర్శింపగలవు అని ఆ నిషాదరాజుతో హనుమంతుడిట్లు పలికి వెను వెంటనే పురల పునరాలోచన చేయక అత్యంత వేగముతో గగనమునకు ఎగిరెను. అతడు ఆకాశము నుండియే పరశురామ తీర్థమును వాలుకీ నదిని చూచెను. పిదప గోమతీ నదిని దట్టముగానున్న మద్ది చెట్లు పువ్వులను దర్శించెను. వేల కొలిది ప్రజలకు నెలవైన సుసంపన్నమగు చక్కని జనపదములను గమనించెను. అనంతరము ఆ మారుతి త్వర త్వరగా కొంత దూరము పయనించిన పిదప నంది గ్రామ సమీపమున బాగుగా వికసించిన పువ్వులతో కలకలలాడుచున్న మహావృక్షములను గాంచెను. స్త్రీలు, బాలురు, వృద్ధుల సంతోష సంచారములతో కనువిందు గావించుచున్న చక్కని ఆ వనములను జూచెను. అవి ఇంద్రుని నందన వనమును, కుబేరుని చైత్ర రథమును తలపింపజేయుచుండెను. పిమ్మట ఆ మారుతి అయోధ్యకు క్రోసెడు దూరమున ఆశ్రమవాసియైయున్న భరతుని జూచెను.
అప్పుడతడు నార చీరలను జం జింక చర్మమును ధరించి మిగుల బక్క చిక్కి దైన్యముతో ఉండెను. ఆ భరతుడు జటాధారి అయి మాసిన శరీరముతో అన్న యొక్క ఎడబాటునకు దుఃఖముతో మిగుల కృశించియుండెను. తాపస జీవితమును అవలంబించి ధర్మ నిరతుడై జితేంద్రియుడై యున్న అతడు కందమూల ఫలములనే ఆహారముగా గొనుచుండెను. అతడు ఎత్తైన జటాభారము కలిగియుండెను. వల్కములను జింక చర్మమును వస్త్రములుగా ధరించి ఉండెను. మితభాషి అయి మనోనిగ్రహమును కలిగి ఉండెను. బ్రహ్మర్షి వలె దివ్య తేజ సంపన్నుడై ఉండెను. అతడు రామపాదుకలను పూజించుచు వాటికి ప్రతినిధిగా రాజ్యపాలన చేయుచుండెను. కోసల రాజ్యమున సమస్త ప్రజలకును ఎట్టి భయము లేకుండా కాపాడుచుండెను. ఆ ధర్మమూర్తి ఆశ్రమములో సన్నిహితులైన అమాత్యుల తోడను, పురోహితుల తోడను, బలపరాక్రమములు గల యోధుల తోడను, కాషాయాంబరములను ధరించియున్న జనుల తోడను నివసించుచుండెను. అట్టి భరతుని మారుతి దర్శించెను. ఆ అమాత్యాది పౌరులెల్లరును జటావల్కల కృష్ణాజినధారియు ధర్మపరాయణుడును అయిన ఆ రాజకుమారుని విడిచిపెట్టి క్షణకాలము కూడా ఉండకుండెను. ఆయన తినకుండా అన్నపానాదులను కూడా స్వీకరించకుండెను. ధర్మస్వరూపుడు ధర్మజ్ఞుడు అయిన ఆ భరతునకు మారుతి దోసిలొగ్గి నమస్కరించి భరతునితో ఇట్లు పలికెను. మహానుభావ భరత, వనవాస దీక్షతో జటావల్కలధారి అయి దండకారణ్యమునందు వసించు మీ రామన్నను గూర్చి నీవు అనుక్షణము స్మరించుచుంటివి గదా. ఆ స్వామి యొక్క స్మరణలోనే ఉన్న నీవు ధన్యాత్ముడవు. ఆ ప్రభువు నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగినాడు. మహాత్మా, నీకు సంతోషకరమైన వార్తను చెప్పుచున్నాను.
నీ శోకమును త్యజింపుము. ఆ రఘురాముడు వనవాస దీక్షను ముగించుకొని తిరిగి వచ్చుచున్నాడు. ఇప్పుడు భరద్వాజ మహర్షి ఆశ్రమమున ఉన్నాడు. ఆ ప్రభువు దుర్మార్గులైన రావణాదులను హతమార్చి సీతాసాధ్విని గైకొని కృతకృత్యుడై మిగుల సంతోషముతో మహాబలశాలులైన మిత్రులతో కూడి నీ కడకు వచ్చుచున్నాడు. మహాతేజోమూర్తియగు లక్ష్మణస్వామియు అన్న వెంటనే ఉన్నాడు. పరమసాధ్వియగు సీతాదేవియు సఫల మనోరథమై దేవేంద్రుని వెంట శచీదేవి వలె శ్రీరామచంద్ర ప్రభువును అనుసరించి వచ్చుచున్నది. మారుతి పలికిన పలుకులను విన్నంతనే సోదర ప్రేమకు నెలవైన రామసేవా తత్పరుడైయున్న భరతుడు సంతోషముతో పొంగిపోయెను. ఆనందాతిరేకమున ఆయన తనని తాను మరిచిపోయెను. ఒక్క క్షణకాలానంతరము రఘువంశజుడైన భరతుడు నిబ్బరముతో వినయాది శుభలక్షణ సంపన్నుడైన ఆ భరతుడు తనకు ప్రియ వార్తను తెలిపిన హనుమంతుని తనివె తీరా అక్కున చేర్చుకొనెను. అతడు సంతధారగా స్రవించుచున్న తన ఆనందాశ్రువులతో ఆ రామభంటును అక్కున చేర్చుకొని ఇట్లు ప్రియవచనములను పలికెను. మహాత్మా, నీ దివ్య తేజస్సును బట్టి చూచినచో నీవు మానవ మాత్రుడుగా తోచుటలేదు. మనుష్య రూపములో ఉన్న నీవు దేవుడవు. నాపై గల అనుగ్రహముతో ఇచ్చటికి వచ్చితివి. నీవు పలికిన శ్రీరాముడు వనవాసము పూర్తి చేసుకొని వచ్చుచున్న విషయమును విని నేను ఎంతయో ముగ్ధుడనైతిని. ఇంతటి చల్లని వార్తను తెలిపిన నీకు తగిన బహుమతిని ఇచ్చి ధన్యుడనయ్యదను. కపివరుని ముఖత వినినంతని ఆ రఘురాముడు దర్శనమునకై ఉల్ ఉవ్విళ్ళూరుచు ఆనంద పరవశుడయ్యను. అనంతరము అతడు పట్టరాని సంతోషముతో ఆ మారుతితో ఇట్లు పలికెను: మహాత్మా, నా ప్రభువైన శ్రీరాముడు దండకారణ్యమునకు వెళ్ళిన పిదప పెక్కు సంవత్సరములు గడిచినవి. ఇంతకాలమునకు ఆ స్వామి సమాచారమును వినగలిగినందులకు నేను మిగుల సంతసించుచున్నాను. మానవుడు బ్రతికి ఉన్నచో వందల సంవత్సరముల తరువాతనైనను అతనికి సుఖ సంతోషములు లభించి తీరును అనునది జనశ్రుతి. రామచంద్ర ప్రభువు ఆత్మీయులతో క్షేమముగా వచ్చుచున్నాడు అను శుభవార్తను వినిన నా విషయమున ఆ జనశ్రుతి వాస్తవముగా కనపట్టుచున్నది. శ్రీరామునకు వానరులకు సమాగమము స్నేహము ఎట్లు కుదిరినది? ఏ ప్రదేశమున కలుసుకొనిరి? దానికి కారణమేమి అని భరతుడు ఆ మారుతిని అడిగెను. రాజకుమారుడైన భరతుడు ఋషులకు అర్హమైన దర్భాసనముపై హనుమంతుని కూర్చుండజేచి ఇట్లు అడిగిన పిమ్మట ఆ మారుతి శ్రీరాముని వనవాస చరితమును ఇట్లు వివరింపదొడంగెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.